ఇంకా ప్రభావతి చేసిన పనికి సత్యం అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఉండలేక, ఎవరి బాధకి, ప్రభావతి పెట్టే బాధకి ఉండలేక సత్యం అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి అని అంటే మీనానైతే మీనా నగలు ఈ మనోజ్ గాడు ప్రభావతి దొంగతనం చేసేసి అమ్మేసేసి ఫర్నిచర్కి కట్టేసినా కూడా మీనా మీద నిందలేస్తావా నువ్వు, అంత మంచి అమ్మాయిని కూడా ఇంకా ఇబ్బంది పెడతావా, నీలాంటి ఆడదాంతో అస్సలు నేను ఉండను అని చెప్పేసేసి బాలు వాళ్ళతో అయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడనమాట. సత్యం ఇంకా ఏం చేసేది లేక మనోజ్ మీద కోప్పడుతుందనమాట. అంతా నీ వల్లేరా జరిగింది, నువ్వు వ్యాపారంలో జాగ్రత్తగా ఉండడం తెలియక లక్షలకు లక్షలు మింగేస్తున్నావు, ఇట్లా వ్యాపారంలో పోగొట్టేస్తున్నావు, ఇప్పుడు చూడు నీ వల్ల మీ నాన్న నాకు దూరం అయిపోయాడు అని చెప్పేసి ప్రభావతి అయితే గుండు పగిలేలాగైతే ఏడుస్తుంది. అయినా కూడా బుద్ధి రాదనమాట. ఎంతసేపు ఆ పెద్ద కొడుక్కే ఉన్న డబ్బంతా దోచిపెట్టాలని అయితే చూస్తుందనమాట ప్రభావతి. ఇంకా బాలు వాళ్ళు చేసేది ఏమీ లేక సత్యాన్ని తీసుకొని ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతారు.